హిందూపురం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై టీడీపీ చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం తెలిపారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ హిందూపురం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై దాడి చేయడం దారుణమని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో దాడులు అనేవి పరిపాటిగా మారాయని ఆరోపించారు. రాష్ట్రంలో మెడికల్ ఉద్యమం కొనసాగుతుంది అని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం తీరును ప్రజలు గమనిస్తున్నారని, త్వరలోనే తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
ఇటీవల హిందూపురంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం మీద దాడుల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే టీడీపీ గుండాలు మరి కార్యాలయాల్లో దాడి చేయడం అనేటటువంటిది ఇది చాలా దారుణమైనటువంటి విషయము. ఎందుకంటే మీకు సిగ్గు శరం ఉంటే మీ పరిపాలన ఒక పద్ధతిగా పరిపాలించడానికి ప్రయత్నాలు చేయండి. అలాగే మీ పార్టీని బలోపేతం చేసుకోవాలనుకున్నప్పుడు మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి. అంతేగాని ప్రభుత్వము చేసేటటువంటి పనితీరు బాగోలేక ఈరోజు ప్రజలంతా కూడా ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఏర్పరచుకున్నది మీరా అని మేము అడిగిస్తూ మేము మీరు కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఒక్కసారి వెనకే చూసుకోండి మీ పరిపాలన విధానాలు అనేటటువంటిది. ఈరోజు మరి వైద్య కళాశాలల్ని ప్రైవేటు పరం చేస్తున్నారని చెప్పేసి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మరి మేము పరిగణలోకి తీసుకోవడానికైతే కాదు అని చెప్పేసి వ్యతిరేకంగా దానికి ప్రజా ఉద్యమంతో సంతకాల సేకరణ, కోటి సంతకాల సేకరణ అనేటువంటి చేస్తూ ఉన్నాం. అయితే ఖచ్చితంగా మీరు ప్రైవేటు పరం అనేటటువంటి దాన్ని విరమించుకునేంత వరకు మా పోరాటం అయితే ఆగదు అని చెప్పేసి చేస్తున్నటువంటి తరుణంలో మీరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెరుగుతూ ఉన్నటువంటి ప్రజాదరణను చూసి ఓర్వలేక ఈ రకమైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి అయితే కాదు. ఎందుకంటే ప్రజల సంక్షేమం కోరుకోవాలి ప్రభుత్వాలు, కానీ ప్రజల యొక్క సంక్షేమ సంక్షేమాన్ని ఆదా విడమరిచి ప్రజల్ని ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితి మీరు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూటమి నాయకులు లేదా కూటమి ప్రభుత్వము ప్రజల యొక్క సంక్షేమాల కోసం ఆలోచించి మరి ఇలాంటి దాడులు చేయడం ఎంతవరకు సమంజసమో మీరే ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇంకా భవిష్యత్తులో మీరు ఇలాంటి పరిస్థితులే పూనుకుంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ అయితే కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఉపేక్షించబోదని కూడా ఈ ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి కూటమి నాయకులారా, ఒక్కసారి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాల మీద మీరు దాడులు చేసేటప్పుడు ఒక్కరు మీ ఒకసారి మీ మీరు ఆత్మవిమర్శన చేసుకోండి. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏనాడైనా మీ పార్టీ కార్యాలయం మీద దాడి చేసినటువంటి దాఖలాలు ఉన్నాయని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి మీరు ఒక్కసారి ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని పూనుకుంటే భవిష్యత్తులో మరి మీ కూటమి ప్రభుత్వానికి నామరూపాలు కూడా ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.